Everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీకు మంచి వంటల్లోకి షుగర్ కంటే హెల్తీగా ఉన్న ఆల్టర్నేటివ్ కావాలండి, అయితే ఇది ట్రై చేసేయండి. Natural date soup. ఇదైతే మొత్తం అంతా ఖర్జూరాలతోటే చేస్తాము. ఇందులో ఎలా ఐరన్, ఫైబర్, మినరల్స్ న్యాచురల్గా ఉంటాయి. అలాగే మిల్క్లో స్వీట్స్ రెసిపీస్లో లడ్డూస్, డిజర్ట్స్ అన్నిట్లో యూజ్ చేసుకోవచ్చు. No preservatives, no added sugar, just pure health. పిల్లలకి పెద్దలకి అందరికీ పెర్ఫెక్ట్ చాయిస్ అనమాట. చాలా ఈజీగా నేను చేసేస్తాను, చేసి మీకు చూపిస్తాను, మీరు కూడా చూసి ట్రై చేసేయండి. నేను చాలా రకాల డేట్స్ అయితే ఇక్కడ మనకు దొరుకుతూ ఉంటున్నాయి అనమాట. అందులో కొంచెం మంచి క్వాలిటీ తీసుకొని అదంతా రిమూవ్ చేసి సీడ్స్ నేను ఒక పక్కన పెట్టుకున్నా. ఒక కప్పు మనం డేట్స్ తీసుకుంటే త్రీ కప్స్ వాటర్లోని మనం ఇది బాయిల్ చేసుకుందాం. ఎంత బాయిల్ అవ్వాలంటే మొత్తం అంతా మనకి స్మాష్ అయ్యేటట్లు బాయిల్ చేసుకోవాలన్నమాట. మనం బాయిల్ అయ్యేటప్పుడు ఇలా వైట్ లేయర్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఆ వైట్ లేయర్ని రిమూవ్ చేస్తే మనకి సిరప్ చాలా క్లియర్గా నీట్గా ఉంటుందన్నమాట. మొత్తం అంతా నాకు బాయిల్ అవ్వడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం అనేది పట్టింది. స్మాష్ చేసుకుంటూ నేను బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసిన తర్వాత కంప్లీట్గా కూల్ చేసేయాలన్నమాట. ఎప్పుడైతే మనం ఇది కూల్ చేసేస్తామో ఆ తర్వాత ఒక వైట్ క్లాత్ ఏదైనా పెట్టుకొని, వైట్ అంటే కాటన్ క్లాత్ ఏదైనా పెట్టుకొని అందులో డ్రైన్ అవుట్ చేసుకుందాం. మొత్తం అంతా చల్లారిన తర్వాత ఈ ప్రాసెస్ని చేయండి, లేకపోతే మీరు డ్రైన్ అవుట్ చేయడం చాలా కష్టమవుతుంది, చేతులు అనేవి కాలిపోతూ ఉంటాయి. నాకు ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మొత్తం అంతా పిండుకుంటూ ఒక సిరప్ని ప్రిపేర్ చేసేసాను. మొత్తం సిరప్ని నేను ఈ బౌల్లోని కలెక్ట్ చేసుకున్నాను అనమాట. మనం ఇందాకలా ఏ బౌల్లో అయితే డేట్స్ను మనం మరిగించామో ఆ బౌల్లోనే మళ్ళీ ఇది మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మొత్తం అంతా వేసుకొని మీడియం ఫ్లేమ్లోని మనం షుగర్ పాకం తీస్తాం కదండి, ఆ స్టేజ్ లాగే మన డేట్స్ని కూడా ఆ స్టేజ్ వచ్చేంత వరకు మనం పాకం తీయాలి. మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే కలుపుకుంటూ చేయాలి. ఇదంతా ప్రాసెస్ అవడానికి ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అని టైం పడుతుంది. మొత్తం అంతా వేసుకుంటూ కలుపుకుంటూ ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి కొంచెం తీగ పాకం వచ్చింది అనగానే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా మనం బాగా చల్లారిన తర్వాత ఒక గ్లాస్ జార్లోకి స్టోర్ చేసుకుంటే టూ మంత్స్ మనకి ఉంటుంది. మీకు పిల్లలకి మా పాల్లో కానీ బ్రెడ్ మీద కానీ ఏదైనా కూడా ఇంకా ఇవ్వచ్చు. స్వీట్గా ఇవ్వాలి షుగర్స్తో కన్నా ఇలా డేట్ సిరప్ ఇస్తే చాలా హెల్తీగా ఉంటారు వాళ్ళు కూడా. అందరికీ నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చినట్టయితే like and share and subscribe చేయండి. Thank you so much.